Happy Republic Day. మనకి స్వాతంత్రం వచ్చి సెవెంటీ సిక్స్ ఇయర్స్ అవుతుందన్నమాట, సెవెంటీ సిక్స్ ఇయర్స్. సో ఇంక ఇవాళ మొత్తం ఎక్కడైనా సరే అన్ని చోట్ల ప్రతి ఒక్క ప్లేస్లో ఆఫీసులలో ఎక్కడైనా సరే ఫ్లాగ్ ఎగరేస్తారు కదా. ఇంకా నేనైతే ఇవాళ పూణేలో ఉంటున్న మాకు దగ్గరలో వార్ మెమోరియల్కి వచ్చానన్నమాట. ఇక్కడ చాలా బాగా చేస్తారు ఫ్లాగ్ ఎగరేయడం అది అంతా. ఇది చూడడానికి వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ ఒక డెబ్బై అడుగులు అట్లా ఉంటుందండి హైట్, చాలా పెద్దది. నేను కొంచెం దూరం నుంచి అయితే వీడియో తీశాను. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఎప్పుడు రోజు సాయంత్రం పూట దీపం జ్యోతి వెలిగిస్తారనమాట. అంటే అమరవీ అమరవీరులకు జ్యోతి అనేది సాయంత్రం పూట ఖచ్చితంగా ఇక్కడ వెలిగిస్తారు. సో ఇంక ఇక్కడ ఇవాళ రిపబ్లిక్ డే కాబట్టి ఫ్లాగ్ ఎగరడం అంతా అయిపోయింది. నేను కొంచెం లేట్గా వచ్చాను, అప్పటికి మొత్తం అంతా ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. సో ఇంక ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇలా వీడియో తీసేసుకొని ఇంకా మ్యూజియం కూడా చూద్దామని చెప్పేసి వచ్చాను అనమాట. ఎందుకంటే ఈ ప్లేస్కి మేము అంటే ప్రతి సండే సండే వస్తాము, ఇంకా మాకు దగ్గరలోనే కాబట్టి మా ఆయనకి ఆఫీస్కి వెళ్ళే దారి, ఇంకా ప్లస్ పిల్లలకి స్కూల్ దగ్గరలో ఉంది. ఇది ఎప్పుడు చూస్తూ ఉంటాం, కానీ మీరు చూడలేదు కదా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం అంటే ఇప్పుడు వెళ్ళామన్నమాట. ప్రతి సండే ఇంతకుముందు వెళ్ళే వాళ్ళం, ఇప్పుడు అసలు టైం కుదరట్లేదు కాబట్టి సో ఇంక ఇవాళ వద్దామని చెప్పేసి నేను వచ్చానన్నమాట. చాలా బాగుంటుంది ఇక్కడ ఇదంతా మొత్తం అంతా ఫుల్ ఫ్లవర్స్ తోటి అయితే డెకరేషన్ చేసి ఫ్లాగ్ ఎగరడం ఫంక్షన్ అంతా అయిపోయిందనమాట. చాలా హైట్లో ఉంది ఇదైతే మాత్రం. రియల్గా చూస్తే అసలు ఎంత బాగుంటుందో, ఇలా వీడియోస్ కంటే కూడా రియల్గా చాలా బాగుంటుంది. ఇంకా అందరూ వచ్చేసి ఇక్కడ చూసేసి ఇట్లా ఫొటోస్ తీసుకోవడము, ఇదంతా ఇంకా మంచి ప్లేస్ అయిపోయిందనమాట. ఇక్కడ సివిలియన్స్ కూడా రావచ్చు అనమాట, ఇది ఆర్మీ వాళ్ళది కాబట్టి. సో ఇంకా మేము ఎలాగో మాకు ప్రతి మనకి ఎప్పుడంటే అప్పుడు పోవచ్చు మనము, వీక్లీ వీక్లీ కానీ ఎప్పుడైనా సరే వెళ్ళి ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లా చూపించడానికి ప్లేస్ అనేది ఇది బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మొత్తము చాలా పెద్ద ప్లేస్ అనమాట. మీరు ఇంతకుముందు నేను ఆర్మీ మేళా చూపించాను కదా, అది గ్రౌండ్. ఇదైతే మామూలుగా ఇక్కడ ఓన్లీ మ్యూజియము, ఇంకా ఫ్లాగ్ ఎగరేయడము, అలాగే ప్రతిరోజు ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ అమరజ్యోతి అనేది వెలిగిస్తారు. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ ఈ ప్లేస్ వచ్చేసి చూసారు కదా, సదర్న్ కమాండ్ మ్యూజియం అనమాట ఇక్కడ ఇది. ఇప్పుడు మనం మ్యూజియంలోకి వెళ్తున్నాము చూడండి. ఇక్కడ ఈ మొత్తం ఇక్కడ ఇవన్నీ మొత్తం ఇంతకుముందు మేళాలో చూపించినవి అయితే అవి గాడీలు వేరనమాట. ఇక్కడ ఉండేది మాత్రం అన్నీ ఒకటే కలర్స్లో ఉంటాయి అన్నమాట ఇవి. ఇక ఇక్కడ చూడడానికి అయితే జనాలు అందరూ వచ్చారు. ప్రతి ఒక్కటి ఇక్కడ అన్నిటికీ ఫ్లాగ్ పెట్టేసుకొని ఇలా మొత్తం అంతా ఫుల్ సెక్యూరిటీ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏదైనా ప్రోగ్రామ్ జరిగినప్పుడు అక్కడ చైర్లు వేసేసి మొత్తం వచ్చిన పీపుల్స్ అందరికీ చూపిస్తారనమాట. సో ఇంక ఇప్పుడు మనమైతే మ్యూజియంలోకి అయితే ఎంట్రీ అయిపోయాం చూడండి.
చూడండి ఒకసారి, ఇది మెయిన్ అన్నమాట. మనకి సెంట్రల్ గవర్నమెంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిఫామ్ ఉంటుంది కదా. మొత్తం నేవీ, ఎయిర్పోర్ట్స్, ఏఎంసీ, ఇక రెజిమెంట్లో ఆర్మీలో ఎన్ని రెజిమెంట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఉంటాయో అవి. ఇదైతే ఇక్కడ ఈ ఈ సింబల్ వచ్చేసి ఏఎఫ్ఎంస్ వాళ్ళే అనమాట. సో ఇది ఈ బ్లూ డ్రెస్ వచ్చేసి నేవీ, ఇంకా ఈ మొత్తం వైట్ డ్రెస్ ఎయిర్పోర్ట్స్, ఇవన్నీ మొత్తం అన్నీ కలర్స్లో డ్రెస్ వేసేసుకొని ఇక్కడ వీళ్ళకి మ్యూజియం మనకంతా వచ్చిన వాళ్ళకి చూడడానికి ఈ విధంగా ఆర్మీ గురించి అంతా వివరించి ఇక్కడ మ్యూజియం లాగా చేశారనమాట. ఇవన్నీ రియల్ గన్స్ ఎలా ఉంటాయో మొత్తం ఒక్కొక్కటి ఇలా మనకి చూపించడం కోసం అయితే మొత్తం బంద్ చేశారు. అక్కడ ఎక్కడ మనం టచ్ చేసేదానికి లేదు, ఓన్లీ వెళ్ళి అక్కడ వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకోవడానికి మాత్రమే. Don't touch me అని చెప్పేసి అక్కడ టైటిల్ కూడా పెట్టారనమాట. సో ఇంకా లోపల మొత్తం మొత్తం ఇవన్నీ ఇంకా ఆర్మీ వాళ్ళు ఎంతమంది ఎక్కడ అంటే ఎలా ఏంటి మొత్తం ఎన్ని అంటే ఆర్మీ వాళ్ళ మొత్తం అన్నీ ఇక్కడ ఫొటోస్ అన్నీ ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఇవన్నీ అయితే అవార్డ్స్ అన్నమాట. సో ఒక్కొక్కరికి ఒక ప్రమోషన్ వచ్చినప్పుడు ఇక్కడ ఈ అవార్డ్స్ అన్నీ వీళ్ళకి సింబల్గా ఇస్తారనమాట మాకు ఆర్మీలో. సో ఇంకా మొత్తం అంతా సర్దార్లు అన్ని స్టేట్లు వాళ్ళు మొత్తం అన్నీ వచ్చేసి ఇక్కడ వీళ్ళ ఫొటోస్ అయితే ఒక మెమరీ లాగా అన్నీ ఇక్కడ పెట్టేశారనమాట. చూసారు కదా, ఇవి మొత్తం అన్నీ అసలు చాలా బాగుంటుంది. వీడియోలో కంటే కూడా రియల్గా చాలా బాగుంటుంది. చాలా పెద్దది, మొత్తం అంతా గ్లాస్ తోటి బంద్ అనమాట లోపల మ్యూజియంలో. ఇంకా చూసారు కదా, మొత్తం ఇదంతా గన్ సెక్షన్ అనమాట. ఇక్కడ మాత్రం ఓన్లీ గన్స్ ఉంటాయి. ఇంక ఇక్కడ ఇదైతే మొత్తం అన్నీ ఇక్కడ మనం ఫొటోస్ దిగడానికి అక్కడ మనం చేపెట్టేసి నిలబడితే మనమే గన్ను పట్టుకున్నట్టు అక్కడ ఫోటో వస్తుందన్నమాట. ఇవాళ నాతో పాటు పిల్లలైతే రాలేదు. సో ఇంకా నేను వచ్చాను కాబట్టి నేనే వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇక ఇలా అయితే మొత్తం అంతా తీసేసుకొని ఇంక ఇలా బయటకైతే వచ్చేసాను అనమాట. నేను బయట అది చాలా ఉంది గ్రౌండ్, కానీ నేను అంత వీడియో అయితే తీయలేదు, మెయిన్ మెయిన్ అయితే తీసాను. ఇంకా అలా చూసేసుకొని అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా అయితే ఇంక ఇంటికి వచ్చేసాను. ఇది బయట ప్లేస్ అనమాట. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.